నాలుగు రకాల సంక్షేమ పథకాలను ప్రైవేట్ బీమా కంపెనీలకు బీమా కంపెనీలకు అప్పజెప్ప ఏదైతే పనిచేయాలో ఆ పని చేయకుండా మన డబ్బులు పందికొక్కుల్లాగా తింటూ మన ఓట్లతో అధికారాన్ని మరిగి మజా ఉడాయిస్తూ వాళ్ళు చేయవలసిన పని చేయకుండా మనకు అన్యాయం చేయాలని చూస్తుంది. దీన్ని మనం జేఏసీగా ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీగా వ్యతిరేకిస్తున్నాం. ఈ పనిని వెంటనే విరమించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా వెల్ఫేర్ బోర్డుని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే సమయంలో ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది నిర్మాణ కార్మికులు ఉన్నారని ప్రభుత్వమే నిర్ధారించింది. కానీ పదిహేను లక్షల పదివేల మందిని మాత్రమే నమోదు చేసి చేతులు దులుపుకొని ఈ కార్మికులకు పది లక్షల యాభై వేల మందికి అన్యాయం చేసే పద్ధతుల్లో వ్యవహరిస్తున్నది. దీన్ని మనం ఖండిస్తున్నాం. అట్లాగే సంక్షేమ పథకాలు చనిపోయినటువంటి కార్మికులతో పాటు ముసలోళ్ళైనటువంటి కార్మికులకు పెన్షన్ పథకం, ఈ కార్మికుల పిల్లల చదువులకు స్కాలర్షిప్లు, అడ్డా ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు, అలాగే నిర్మాణాలు చేసే ఈ కార్మికులకు సొంత ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం, దీంతో పాటు ఏదైనా కష్టం వస్తే ఆదుకునే పద్ధతుల్లో ఈ వెల్ఫేర్ బోర్డు ఉండాలని పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టం చెప్పింది. ఈ చట్టానికి విరుద్ధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిపాలకులు, పోయిన పరిపాలకులు కానీ ఇప్పుడున్న పరిపాలకులు కానీ వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేస్తూ కార్మికుల పొట్టగొడుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. దీన్ని చూస్తూ ఊరుకుంటే మన గతి అధోగతి. మనం ఈయనగాసి నెక్కల పాలు చేయకుండా పోరాడి సాధించుకున్నటువంటి చట్టాన్ని పోరాటాల ద్వారానే మళ్ళీ దీన్ని మిగిలించుకోవాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అదే సమయంలో ఇవాళ ఐదు వేల అరవై ఐదు కోట్ల రూపాయల నిధులు ఉన్నాయి. కానీ అసలు కార్మికులకు ఇవ్వాల్సిన దానికంటే ఒకటే, రాష్ట్ర ప్రభుత్వం వెల్ఫేర్ బోర్డులో అడ్వైజరీ కమిటీని నియమించి దాని ద్వారా ఈ కార్మికుల సంక్షేమాన్ని ఆలోచన చేసి నిర్ణయం చేసి అమలు చేయాలి. దీనికి విరుద్ధంగా ఇవాళ గత పది సంవత్సరాలుగా వెల్ఫేర్ బోర్డులో అడ్వైజరీ కమిటీ లేదు, మనకిస్తున్నటువంటి ప్రమాద మరణానికి పది లక్షలు ఇవ్వాలని చెప్పేసి మనం డిమాండ్ చేశాం. సహజ మరణానికి ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే ప్రసూతి సౌకర్యం కింద లక్ష రూపాయలకు పెంచాలని, దాంతో పాటు పెళ్లి కానుక లక్ష రూపాయలకు పెంచాలని చెప్పేసి మనం డిమాండ్ చేశాం. గత ప్రభుత్వం మేము సుముఖంగా ఉన్నామని చెప్పి చేతులు దులుపుకొని తోకముడిచింది. మళ్ళీ ఇప్పుడు వచ్చిన అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ప్రజల కోసరం, బడుగు జీవుల కోసరం పనిచేస్తామని చెప్పేసి నమ్మబలికింది. ఈ నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కార్మికులంతా బడుగు వర్గాలే, పై వర్గాలు ఎవరు లేరు. బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళంతా పొట్టబోసుకునేదానికి నిర్మాణ రంగం మీద ఆధారపడి పనిచేస్తున్నటువంటి వీళ్ల కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాట తప్పింది. వెల్ఫేర్ బోర్డులో ఉన్న నిధుల్ని గత పది సంవత్సరాల కాలంలో ఆరు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు నాలుగు పథకాలకు ఇచ్చినటువంటి డబ్బులు ఇప్పుడు వీళ్ళు చేసే నిర్ణయం కనుక అమలు చేస్తే ప్రతి సంవత్సరం కార్మికుడికి ఒక్క రూపాయి ఇచ్చినా ఇవ్వకపోయినా నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు బీమా పథక కంపెనీలకు కట్టబెట్టే పరిస్థితులు నిర్ధారణ చేశారు. అందుకని వెల్ఫేర్ బోర్డులో ఉన్న నిధులన్నీ అప్పనంగా ప్రైవేట్ బీమా కంపెనీలకు, పెట్టుబడిదారులకు దారాదత్తం చేయాలని చెప్పేసి ఈ దీన్ని వెనక్కి కొట్టడానికి మనం కంకణం కట్టుకొని భవిష్యత్తులో పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలని, కార్మిక సంఘాలు అన్ని పార్టీలకు ఉన్నాయి, అన్ని కార్మిక సంఘాలని
పట్టుకోండి అట్లే, అదే చేతిలో పట్టుకోండి, అది కూడా పట్టుకోండి.
అన్ని కార్మిక సంఘాలని కలుపుకొని దీన్ని వెనక్కి కొట్టాలని చెప్పేసి జేఏసీగా ఏర్పడి ఈ పిలుపునిచ్చాం. దీని దీన్ని విజయవంతం చేయడానికి మీరందరూ ఇక్కడికి వచ్చారు, మీ అందరికీ ధన్యవాదాలు. దీంతో ఈ కార్యక్రమం ఇంతటితోనే కాదు, ఈ ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేదాకా పోరాటం ఆగొద్దు. అదే సమయంలో వెల్ఫేర్ బోర్డులో ఉన్న నిధులన్నీ ఈ కార్మికులుగా ఖర్చు పెట్టిన దాకా నిద్రపోవద్దు. దాంతోపాటు లక్షల కోట్ల రూపాయల నిర్మాణాలు జరుగుతున్నాయి రాష్ట్రంలో, కానీ వెల్ఫేర్ బోర్డులో నిధులు వసూలు చేసే దాంట్లో ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు వాళ్ళ ఇష్టం వచ్చిన పద్ధతుల్లో వసూలు చేస్తూ కార్మికులకు అన్యాయం చేస్తున్నారు సెస్ నిధుల్ని. అందుకని చిత్తశుద్ధితో వసూలు చేయాలని చెప్పేసి, కార్మికులకు అన్యాయం చేయొద్దని చెప్పేసి అధికారులను, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదే సమయంలో ఇప్పుడు పది లక్షల రూపాయల పైన నిర్మాణాల దగ్గర నూటికి రూపాయి చొప్పున వసూలు చేస్తున్నటువంటి సెస్సుని కోటి రూపాయల పైన ఉన్నటువంటి నిర్మాణాల దగ్గర రెండు రూపాయలు, నూటికి రెండు రూపాయలు వసూలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం జేఏసీగా. ఈ పద్ధతుల్లో ఈ ప్రభుత్వం వెంటనే దిగొచ్చి వెల్ఫేర్ బోర్డులో అడ్వైజరీ కమిటీని నియమించాలి. దాంతో పాటు వెల్ఫేర్ బోర్డులో ఇతర పథకాలన్నీ, ఇతర రాష్ట్రాల్లో అమలు చేస్తున్నటువంటి పథకాలన్నీ ఇక్కడ అమలు చేయాలి. దాంతో పాటు వెల్ఫేర్ బోర్డులో అడ్వైజరీ కమిటీని నియమించి ఆ కమిటీలో ఉన్నటువంటి నిర్మాణ కార్మికులు, అనుభవం ఉన్నటువంటి అనుభవం ఉన్న అనుభవజ్ఞులతో చర్చించి ఈ కార్మికులకు మేలు చేసే పద్ధతుల్లో నిర్ణయాలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లన్నీ నెరవేరేదాకా జేఏసీ నిద్రపోవద్దు, మనం పోరాటం ఆపొద్దు, పోరాటాల్లో మీరందరూ ఇదే విధంగా పాల్గొనాలని చెప్పేసి పిలుపునిస్తూ ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు కామ్రేడ్స్. పిఎం పథకం కింద తొంభై రెండు కోట్లు ఈ విధంగా కర్ణా ఉద్దేశం నాలుగు రకాల.